హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా.
బయట వర్షం బాగా కురుస్తుంది, ఉరుములు మెరుపులు,
ఫుల్లుగా వర్షం పడుతుంది, ఉరుముతుంది. చూడండి ఎట్లా సౌండ్ వస్తుందో.
మైకులు పెట్టాక వాళ్ళకి వస్తుందో రాదు. అదిగో.
చూడు మెరుపు వచ్చింది కదా. మనకి ఇక్కడ మెట్ల మీద రేకులు వేసారు, జల్లు ఇటు రాకుండా, ఆ సౌండ్ ఎక్కువ వస్తుంది. మార్నింగ్ అయితే వర్షం పడింది, ఎంత భయం వేసింది, ఎంత సౌండ్ వచ్చింది తెలుసా, పెద్ద పెద్ద చినుకులతో. అవును, నేను బట్టలన్నీ పైన వేసా, కింద ఆంటీ చెప్పేలేగా తీయమని తీసింది పాపం. అక్కడ పడుతుంది.
సో మేము అంటే రెగ్యులర్ ఫ్యామిలీ వీడియో బ్లాగ్స్ రెగ్యులర్గా పెట్టలేకపోవచ్చు అండి మేబీ, ఎందుకంటే నాకు కుదరట్లేదు. నేను వర్క్లో కొంచెం ఎక్కువ వేరే వర్క్ చేస్తాను కదా, దానివల్ల కొంచెం బిజీగా ఉండడం వల్ల నాకు రెగ్యులర్గా వర్క్ వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను. ఇక మీదటైతే రెగ్యులర్గా వీడియోస్ రాకపోవచ్చు, అంటే వీక్లీ వన్స్ వీక్లీ ట్వైస్ అలా పెడదాంలే కుదిరినప్పుడు అనుకుంటున్నానండి. దాంతోపాటుగా మీరు మా రెగ్యులర్ ఫ్యామిలీ వీడియోస్ చూసే వాళ్ళందరూ అడుగుతూ ఉంటారు కదా, మళ్ళీ మధు వాళ్ళని అడుగుతారు, లేదా రేణు వాళ్ళని అడుగుతారు, లేదా కవితక్క వాళ్ళని అడుగుతారు. కాబట్టి మీకు ఈ విషయం చెప్పాలనుకున్నాను. ఎందుకంటే పిల్లల స్కూళ్ళు కాలేజెస్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి వాళ్ళని మార్నింగే దింపేసి మళ్ళీ నేను వెళ్ళాలి. మీకు నేను తెలుసు, నేను జ్యువెలరీ షోరూంలో వర్క్ చేస్తాను. సో అలాగే నాకు డిజిటల్ మార్కెటింగ్ కూడా ఉంది కాబట్టి నాకు ఈ వర్క్ ఎక్కువైపోతున్నాయండి. అందుకే రెగ్యులర్గా వర్క్ చేయలేకపోతున్నాను, వీడియోస్ కూడా తీయలేకపోతున్నాను. And also cooking channel videos అయితే మాత్రం YDT veg food, YDTV non veg ఫుడ్లో అయితే అవి వస్తాయండి. ఎందుకంటే రెగ్యులర్గా చేసుకునే వంటకమే కాబట్టి అది వీడియో తీసి పెట్టచ్చు. కాకపోతే ఫ్యామిలీ వ్లాగ్స్ అవన్నీ అయితే దాదాపుగా ఒక కొంత రెగ్యులర్గా అయితే రాకపోవచ్చు, కొంచెం వీడియోస్కి బ్రేక్ అయితే రావచ్చండి అని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే సునీతకు కూడా పొద్దున్నే లేచి మళ్ళీ పిల్లలకి క్యారేజ్ అంత ఎర్లీ మార్నింగ్ కట్టి మళ్ళీ కెమెరా పట్టుకొని వ్లాగులు తీయాలంటే పాపం తనకి కుదరదు ఇక. సో
మెయిన్ ఫోన్ కూడా లేదు, మీరు తీసుకెళ్తున్నారు కదా ముకుంద వీడియోకి.
నాకు ఫోను నేను
యోధాది కాలేజీకి లో ఫోన్ తీసుకెళ్ళొచ్చు. నా దగ్గర ఉన్న దాంట్లో మెమొరీ ఉండదు, ఫుల్ అయిపోయింది ఫోను.
అలా అని కూడా కాకుండా ఇంకో ఫోన్ ఉన్నా కానీ ఈ మొక్కతే తీయాలంటే పాపం ఏం తీస్తుంది, అది కూడా ఒక రీజన్ ఉంది.
అందువల్ల కూడా
అండ్ ఇప్పుడు మాకు కెమెరా వర్క్ కూడా ఉంది. చిన్న పలుకున చిన్న పలుకున చిన్న మైక్ మైక్ చిన్న పలుకున చిన్న పలుకున
పెద్దగా వచ్చింది సౌండ్.
అంటే దాంట్లో వినిపించదేమో మేబీ. ఏంటి మీ వీడియోలు తీయమంటే ఇంత పెద్ద ఊరు వచ్చింది.
మైక్ తీస్తే ఒకసారి మైక్ తీసేసి ఇక్కడ సౌండ్ వినిపించాలి, ఉరుములు ఎలా వస్తున్నాయి.
రెగ్యులర్ వీడియోస్ ఎందుకులే, ఎందుకు వినిపిస్తాయిగా, అందరికి వినిపిస్తాయి. నిన్న మా అక్క బావ వాళ్ళు వచ్చిన వీడియో ఉందండి. వాళ్ళు మా అక్క మా బావ మా సేతు మా రేణు అందరూ, మా బావ మా ఇంటికి రాక 1 year, దాదాపు 1 year తర్వాత మళ్ళీ మా బావగారు వచ్చారు మా ఇంటికి. సో చాలా సంతోషం అయితే అనిపించింది. చెప్పాను మా బావ కూడా చెప్పా, వీడియో కూడా మాట్లాడాడులేండి, ఎందుకు రావట్లేదు మా ఇంటికి ఏంటి అనేది కూడా. అది ఫ్యామిలీ వీడియో కదా, కొంచెం ఫోటో అయితే పెడతా కానీ మా బావ వచ్చినట్టు ఫ్యామిలీ వీడియో కదా, ఆయన చాలా మాట్లాడాడు, అవన్నీ బయట పెట్టడం ఎందుకులే అని ఆగుతున్నాను అనమాట. అంటే ఎందుకు రాలేదు మా బావ, డ్రింకింగ్ గురించి కూడా చెప్పా కదా ఒకసారి, అవన్నీ ఆయన కూడా ఒప్పుకున్నాడు. కానీ మళ్ళీ అవి ఎందుకులే పెట్టడం అని వీడియో పెట్టదలుచుకోలేదు. ప్రజెంట్ అయితే కవిత సీతజ వాళ్ళు కూడా ఫోన్ చేశారు, మామ రండి మామ అని. నాకు కుదరక వెళ్ళలేకపోతున్నాను. వాళ్ళ ఛానల్ కోసం కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా, వాళ్ళతో ఇవాళ కూడా నేను వాయిస్ మెసేజ్ పెట్టాను. నెక్స్ట్ మధు వాళ్ళు అయితే ఇంకా రాలేదు, ఖమ్మంలోనే ఉన్నారు. వాళ్ళు రేపు వస్తారేమో మేబీ, రేపు
ఫ్రైడే, రేపు ఫ్రైడే వస్తారేమో.
ఫ్రైడే వస్తారనుకుంటా. ప్రజెంట్ ఈరోజు న్యూస్ చూశానండి, విమానం న్యూస్. అసలు నాకు చాలా చాలా బాధ అనిపించింది.
ఎంతమంది చనిపోయారు పాపం.
చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, పాపం ఎన్నెన్ని ఆశలతో ఎన్నెన్ని కలలతో వెళ్తున్నారు వాళ్ళు. అది కూడా నాకు చాలా బాధ అనిపించింది. ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే నేను ఏంటంటే మాది ఇప్పుడు నాకు రెగ్యులర్గా వీడియోస్ తీయడం అంటే అసలు అవ్వట్లేదండి. ఎంత చేద్దామన్నా అవ్వట్లేదు. ఖమ్మంలో అందరం ఉన్నప్పుడు సరదాగా ఏదో ఒకటి తీస్తాం, కానీ ఇక తను కూడా హెల్త్ అంతా చూసుకోవాలి కాబట్టి కొంచెం బ్రేక్ ఇద్దాం అనుకుంటున్నాము. అంటే వీక్లీలో 2 సార్లు లేకపోతే ఒక్కసారో అలాగా మా ఫ్యామిలీ వీడియోస్ అలా పెడదాము అనుకుంటున్నానండి. ఒకవేళ కుదిరితే పెడతాను, కానీ ప్రస్తుతానికైతే అలా అనుకున్నాను. అంటే ఎదురు చూసే వాళ్ళకి తెలియాలి కదా, ఇంకా రాలేదు ఏంటి అని చూసే వాళ్ళు కూడా ఉంటారండి మా వీడియోస్ కోసం. అలా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, మా వీడియోస్ కోసం చూస్తామని చెప్పేసి. అలా చూసే వాళ్ళ కోసమైనా పెట్టాలి కాబట్టి నేను కొన్ని సంవత్సరాల నుంచి నేను యూట్యూబ్లో ఉన్నాను కాబట్టి వాళ్ళందరినీ మిస్ చేసుకోవడం కూడా ఇష్టం లేదు. కాకపోతే నాకు కుదరట్లేదు అనమాట. అండ్ అలాగే ఇప్పుడు ముకుందా జ్యువెలర్స్లో ముకుందా మగవ కాంటెస్ట్ పెట్టాము, దానికోసం వెళ్ళాల్సి వస్తుంది నాకు. అలాగే నాకు బ్రాంచెస్ చాలా పెరిగాయి, అన్ని బ్రాంచెస్ చూసుకోవాలి నేను. దాని తర్వాత డిజిటల్ మార్కెటింగ్ ఉంది, దాంతోపాటుగా మళ్ళీ ఈవెంట్ ఆర్గనైజింగ్ చేస్తాను కదండి. ఇవన్నీ ఏమవుతున్నాయంటే నాకు కొంచెం ప్రెజర్ అవుతుంది. అండ్ ఆల్సో ఒక పిల్లల్ని పొద్దున్నే తీసుకెళ్ళడము, మళ్ళీ తీసుకురావడము, ఇవన్నీ కూడా అవుతున్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి రెగ్యులర్గా వీడియోస్లో కొంచెం బ్రేక్ రావచ్చు. సో దయచేసి మీరు పూర్తి వీడియో చూసిన తర్వాత కామెంట్ పెడతారని నేనైతే అనుకుంటున్నాను. అండ్ రెగ్యులర్ వంట వీడియోస్ అయితే నేను పెట్టడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాను.
అంటే వంట వీడియో అంటే జస్ట్ కెమెరా పెట్టి ఇలా పెట్టి తీయచ్చు.
రెగ్యులర్గా మేమే వంట వీడియోలు చేస్తాం కాబట్టి కెమెరా ఇట్లా పెట్టేయచ్చు, దానికి వంట వీడియోలు చేసేయచ్చు.
మేము కనిపించినా కనిపించకపోయినా పెట్టుకోవచ్చు.
కానివ్వండి, కనిపించకపోయినా రింగ్ లైట్ పెట్టేసి పెట్టుకోవచ్చు. కానీ వ్లాగ్ అయితే
ఇవి ఏంటంటే రెగ్యులర్గా ఒకళ్ళు పట్టుకోవాలి, ఇద్దరం కనపడుతూ ఉండాలి. యోధా కాలేజీకి వెళ్తున్నానని స్కూల్కి వెళ్ళింది మండే నుండి, ఇక మా ఇద్దరికి ఇబ్బంది అయింది. స్టాండ్కి పెట్టుకున్నా సరే అదొకసారి ఫోన్ ఆగిపోవచ్చు.
అలా అయితే సునీత కానీ నేను కానీ YDTV veg food channel, YDTV non veg food ఛానల్లో మాకు పికిల్స్ ఛానల్ ఉంది కదండి, దాంట్లో అయితే వంట వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను.
పికిల్ ఛానల్
అలాగే ydtv ట్రెండింగ్లో నేను తీసిన message oriented videos ఉంటాయి కదండి ydtv ట్రెండింగ్లో, అవి కూడా నేను ఖమ్మం వెళ్ళినప్పుడల్లా కొన్ని తీసుకుని వస్తాను, అది పెడతాను.
short videos
అండ్ ఇప్పుడు ఎల్లమ్మ జాతకం పార్ట్ 2, ఎల్లమ్మ జాతకం బాగా హిట్ అయిందండి మా దాంట్లో. అంటే ఒక ఫస్ట్ ఎపిసోడ్ 6 lakhs 4 lakhs అట్లా వెళ్ళినాయి కాబట్టి సిరీస్ మళ్ళీ తీద్దాం అనుకున్నాము, అదొకటి తీయాలనుకుంటున్నాము. రెగ్యులర్గా వీడియోస్ కాకుండా ఏదన్నా ప్రత్యేకంగా ఉంటే, ఏదన్నా ఇంపార్టెంట్ ఉంటే అలా వీడియోస్ పెడదాము. రెగ్యులర్ వ్లాగ్స్ అందరికి కూడా మళ్ళీ బోర్ కొడతాయి కదండి అని మేము అనుకుంటున్నాము.
రోజు ఇల్లు ఊడ్చేది, బట్టలు మడతేసేది, గిన్నెలు, ఇదే అయిపోతుంది రొటీన్గా.
అయిపోయి మళ్ళీ మీకు కూడా బోర్ కొడుతుంది కాబట్టి అలా కాకుండా ఏదన్నా మంచిగా అనిపించింది, ఏదన్నా ఇంపార్టెంట్ ఉన్నవి లేదా మాకు మంచిగా అనిపించింది అలాంటివి మీకు పెడదాం అనుకుంటున్నాము.
అప్పుడప్పుడు పెడుతూ ఉంటే బాగుంటుంది అనిపించింది.
సో మా ఈ నిర్ణయం మీకు హ్యాపీనే అనిపించిందని నేను అనుకుంటున్నాను. ఎవరైతే మా రెగ్యులర్ వీడియోస్ చూస్తారో, మీ వీడియోస్ కోసం మా చూస్తామని ఎదురు చూస్తామని ఎవరైతే అనుకుంటారో వాళ్ళందరూ కూడా కామెంట్ రూపంలో తెలియచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. అదనమాట. ప్రజెంట్ అయితే ఈ వ్లాగ్ ఇక్కడితో అయిపోయింది. Thank you. And ఇంకో విషయం, సో అంటే మేము పెట్టిన బిఫోర్ వీడియోస్కి ఏవైతే మా కిడ్స్ గురించి కానీ ఏవైతే పెట్టామో అవన్నిటికి కూడా మీకు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. కాకపోతే టైం తీసుకుని అప్డేట్స్ ఇస్తూ ఉంటానండి. తొందరపడి బ్యాడ్గా కామెంట్స్ ఏం పెట్టొద్దండి. బ్రేక్ తీసుకోవడానికి కారణం కూడా చెప్పాను కదా, బ్రేక్ అంటే మరీ ఎక్కువ బ్రేక్ కాదు, రెగ్యులర్గా డైలీ ఒక వీడియో పెట్టకుండా వీక్లీలో ఒకటి కానీ వీక్లీలో 2 కానీ అలా పెట్టడానికి అయితే చూస్తానండి నేను, అలా పెడదామని అనుకుంటున్నాను.
అంటే మార్నింగ్ హడావిడి అవుతుంది, యోధాకి 8కి కాలేజీ, అన్నకి కూడా 8:30కి ఉంటుంది ఇక స్కూలు. మళ్ళీ ఒకళ్ళు 4:30కి, ఒకళ్ళు 5:30కి తీసుకురావడం, తీసుకుపోవటం, అందులో ఒకటి మళ్ళీ ముకుందాక అటని ఇటని వెళ్తారు కాబట్టి కుదరదు, అంతే మెయిన్.
సో కాబట్టి రెగ్యులర్గా అయితే అవ్వకపోవచ్చు,
ఇంట్లో ఉంటే ఇద్దరం, ఒకవేళ తను కూడా ఇంట్లో ఉంటే వీడియో టైంకి తీస్తాం ఇద్దరం.
తీస్తాము. ఏమవుతుందంటే పాపం పొద్దున్నే ఎర్లీ మార్నింగే లేవాలి ఇక సునీత, 5:30కి లేచి ఇద్దరు పిల్లలు రెడీ చేసి మళ్ళీ పాపం తను మళ్ళీ వీడియోలు తీసుకుంటూ మళ్ళీ నేను అన్ని చేసి అన్ని సర్దుకోవాలంటే తను చాలా టైర్డ్ అయిపోతుందండి.
5:30కి లేస్తున్నాం, మళ్ళీ తీసుకురావాలి, తీసుకుపోవాలి ఇద్దరిని.
ఎంత మనకి వర్క్ చేసే వాళ్ళని పెట్టుకున్నా ఇక తను మన ఇంటి పని మనకు ఉంటుంది కదా, అలాగే మాకున్న బిజినెస్ కూడా ఉంది కాబట్టి కొంచెం అవి ఇవి రెండు చూసుకోవాల్సి వస్తుంది నేను. సో ఇంతకాలం అయితే చాలా బాగా ఆదరించారండి, ప్రతిరోజు వీడియో పెట్టినా. బట్ ఇప్పుడైతే ప్రతిరోజు వీడియో పెట్టలేకపోతున్నాం, దాదొక్కటే కారణం. రెగ్యులర్ బ్లాగ్స్ అయితే పెట్టలేకపోతున్నాం.
ఒకళ్ళు ఇల్లు కామెంట్ పెట్టిన వాళ్ళు వెజ్లో అయినా చూసినప్పుడు వీడియో ఎలా ఉన్నారు ఏంటని దాంట్లోనే మీరు కామెంట్స్ పెట్టచ్చు.
YDT veg food, YDT non వెజ్లో పెడితే మేము కనిపించకపోవచ్చు, బహుశా వంట వీడియోస్ వరకు రావచ్చు. చూద్దాం ఆ ప్రయత్నం కూడా ఎంతవరకు వస్తుందో. ఇంపార్టెంట్ అయితే మాత్రం వీడియో కంపల్సరీ పెడతాం. వీక్లీలో 2 అయితే పెడదాం అనుకుంటున్నాం, 2 వీక్లీలో 2 అయితే పెడదాం అనుకుంటున్నాం ప్రజెంట్ అయితే, లేదా ఒకటన్నా పెడతాం. రెగ్యులర్గా చూసే వాళ్ళైతే మాత్రం డిసప్పాయింట్ అవ్వకూడదని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you.